సులభంగా దొరికే పదం ఏంటిది అని అంటే బీజేపీ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అయిపోతుందని ఒకడు, లేకపోతే బీఆర్ఎస్ఏ కాంగ్రెస్లో విలీనం అయిపోతుందని ఇంకొకడు. ఆ అబద్ధాలతోటి ఏంటంటే పూట గడుపుకొని వచ్చి ఓట్ బ్యాంకు ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవటానికి అలవాటు పడ్డారు. పొద్దున్న లేస్తే అన్ని అబద్ధాలే, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడేది అబద్ధాలే, బీఆర్ఎస్ నేతలు ఆడేది అబద్ధాలే.
ఈ ఈ ఈ రాజకీయ చదరంగంలో నష్టపోయేది ఎవరు సార్?
రాజకీయ చదరంగంలో నష్టపోయేది ఎల్లప్పుడూ బడుగు బలహీన వర్గాలే, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే. ఈ ఈ అన్ని మాటలకు, ఈ అన్ని చిన్న చిన్న వాగ్దానాలకు, మోసపూరితమైనటువంటి విధానాలకు మరి మొత్తం ఏంటంటే ప్రజలు మో మోసానికి గురై నష్టపోయే ప్రజలు బడుగు బలహీన వర్గాలే.
ఇప్పుడు ఒక్కటి సార్, ఇప్పుడు ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది, మైనార్టీలకు రిజర్వేషన్ ఉంది, అందరు రిజర్వేషన్ ఉంది.
అవును,
మరి బీసీలకి రిజర్వేషన్ ఎప్పుడు వస్తుంది అంటారు సార్?
ఇక రిజర్వేషను రాజ్యాంగంలోనే వచ్చేది ఉండే. రాజ్యాంగం రాజ్యాంగ సభ నిర్మాణం చేసినప్పుడే మనకు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బీసీల వ్యతిరేక పార్టీ, బడుగు బలహీన వర్గాల వ్యతిరేక పార్టీ. ఉన్న రిజర్వేషన్లు బ్రిటిష్ కాలంలో ఉన్న రిజర్వేషన్లను బీసీ రిజర్వేషన్లను తీసేసింది, అదేవిధంగా మహిళా రిజర్వేషన్లను తీసేసింది, ముస్లిం రిజర్వేషన్లను పక్క
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీసీలకు వ్యతిరేకం అంటారు కదా సార్, మళ్ళా వాళ్ళ అదే బీసీల నెక్స్ట్ వాళ్ళది వస్తాను అంటారు కదా మీరు సార్. మీరు
ఎక్కడొస్తుంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అసలు కనుచూపు మేరలో కూడా లేదు. ఎందుకనంటే అసలు కాంగ్రెస్ పార్టీ అక్కడ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గెలవలేక కేరళకు వచ్చి పోటీ చేస్తున్నారు. వాళ్ళ పుట్టిన ఊర్లన్నీ వదిలిపెట్టుకొని ఉత్తరప్రదేశ్ వాళ్ళ పుట్టిన ఊర్లు అయితే వాళ్ళ అమ్మమ్మది, నాయనమ్మది, వాళ్ళందరిది అక్కడ ఉంటే అదే వదులుకొని వచ్చి ఆడ గెలిపియరని వచ్చి కేరళకు వచ్చి గెలుస్తున్నారు, ఇతర రాష్ట్రాలకు పోయి గెలుస్తున్నారు. ఇక ఏడ వల్ల పడే అవకాశం?
నేను మొన్న మొన్న ఒక మీటింగ్లో చూశాను, మీ బీసీ రౌండ్ టేబుల్ సమావేశంలో మీ తాతలు ముత్తాతలు మోసం చేస్తారు, ఇప్పుడు మీరు చేస్తున్నారని రాహుల్ గాంధీ మీద ఒకటి అనడం జరిగింది.
అవును అవును ఆయన ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారంటే కులగణన గురించి మాట్లాడుతుంది.
మీరు
కులగణన చేయందే కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల యాభై నుంచి కులగ యాభై ఒకటిలో కులగణన చేయాలి, చేసి రిజర్వేషన్లు ఇవ్వాలి. అప్పటి నుంచి ఇప్పటిదాకా కులగణన చేయకుండా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలి, రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వలేదు. మండల్ కమిషన్ అమలు చేయలేదు, మురళీధర్రావు కమిషన్ అమలు చేయలేదు. బో ఉదయపూర్ డిక్లరేషన్లో స్వయంగా తీర్మానం చేసింది కాంగ్రెస్ పార్టీ, ప్రతి ఒక లోక్సభ స్థానంలో రెండు ఎమ్మెల్యే స్థానాలు బీసీలకు ఇస్తానని, అది మోసం చేసింది. అదేవిధంగా సోనియా, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఇక్కడ ప్రచారం చేసేటప్పుడు సోషల్ జస్టిస్ అని మాట్లాడటం జరిగింది, ఇస్తామని చెప్పడం జరిగింది, అది ఇవ్వలేదు. అదేవిధంగా మొత్తం సపరేట్ బడ్జెట్ అని చెప్పింది బీసీలకు, అది ఇవ్వలేదు. అన్ని మోసాలే కదా, చెప్పడం ఎందుకు? ఇటువరకు మోసం చేశారు, మళ్ళీ ఇప్పుడు మోసం చేశారు. బీసీల అమాయకులు కాబట్టి, వీళ్ళు చైతన్యం లేదు కాబట్టి వీళ్ళని మోసం చేస్తూ ఓట్లు వేసుకోవచ్చు తాత్కాలికంగా అనేది మరి రాహుల్ గాంధీ కూడా అదే చేస్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్ముతారు? అంతా చెప్పి చెప్పి విని విని డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి మోసపోయారు.
ఇప్పుడు మనకు బీసీలకు అధికారం రావాలంటే ఏం చేస్తే బాగుంటుంది సార్?
ప్రజల్ని చైతన్యం చేసుకోవటమే. గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల్ని చైతన్యవంతం చేసుకొని ఓట్లు వేయించుకోవటం తప్ప వేరే మార్గం లేదు.
అంటే ఎట్లా సార్ దాని మార్గదర్శకం మీరు తీసుకుంటారా సార్?
మార్గదర్శకం చేస్తున్నాం, ఎవరంతటా వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే మన బీసీ సమాజం చిన్న చిన్న వాటికే, తాత్కాలికమైన వాటికే అలవాటు పడ్డారు. పడి మొత్తం ఏంటంటే బర్రె, గొర్రె, ఇండ్ల స్థలాలు, ఈ చిన్న చిన్న వాటికే అలవాటు పడ్డారు. వాళ్ళ నుంచి మనం మార్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి మాకు ఇంకా ఆ శక్తిని సమీకరించుకొని ప్రజల్ని పెద్ద మొత్తంలో
ఈ సబ్సిడీ తీసేస్తే బాగుంటుంది అంటారా సార్?
సబ్సిడీలు ఉండాల్సిన వాళ్ళకు, కొన్ని వర్గాలకు సబ్సిడీలు ఉండాల్సిందే. మరీ మొత్తం బలహీనంగా ఉన్న వర్గాలకు కొంత బలాన్ని చేకూర్చడానికి కొంత రాయితీలు, రిజర్వేషన్లు, అదేవిధంగా ఇవన్నీ ఇవ్వాల్సిందే. దాన్ని ఏం కాదనేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని వర్గాలు, కొన్ని కులాలే పెద్ద మొత్తంలో కబ్జా పెట్టి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, అదేవిధంగా బడ్జెట్ ఇవన్నీ కబ్జా పెట్టి వాళ్ళే అనుభవిస్తున్నారు ఉద్యోగాలన్నీ కూడా. అవి అవి ఆపేసేయాలి. మామూలు ప్రజలకు, సాధారణ ప్రజలకు, పేద ప్రజలకు ఇచ్చే ఏదైతే రెండు రూపాయల కిలో బియ్యం పథకం కానీ, లేకపోతే ఇతరత్ర చిన్న చిన్న పథకాలు కానీ, స్కాలర్షిప్లు, హాస్టళ్ళు ఇవి తీసేసి ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నారు.
ఇప్పుడు ఆ రెండు రూపాయల బియ్యం కూడా ఫ్రీగా ఇస్తున్నారు సార్ వాళ్ళు, ఫ్రీగా ఇస్తున్నారు.
స్కాలర్షిప్లు, హాస్టళ్ళు కూడా ఇవ్వటం మంచిదే. కానీ ఏంటంటే పెద్ద వర్గాలు ఇంతకంటే ఎక్కువ కదా. ఇప్పుడు పెట్టుబడిదారి వర్గాలకు, లేకపోతే కాంట్రాక్టర్లకు ఇంకా ఇంతకంటే పెద్ద మొత్తంలో వాళ్ళకు దోచి పెడుతున్నారు. ఒక్కొక్కరు వేల కోట్లు సంపాదించుకుంటున్నారు.
ఇప్పుడు అధికార పార్టీ ఇచ్చిన హామీలలో ఏది మంచి ఏది మంచి సార్ దాంట్లో?
ఇప్పుడు నాకు అధికార పార్టీ ఇచ్చిన హామీలలో ఒకటే ఒకటి ఏంటంటే కూలీ ఏది మన ఎవరైతే కూలీ నాలి జనము ఎవరైతే పోతారో వాళ్ళకు సంవత్సరానికి పదివేలు ఏదైతే ప్రకటించడం జరిగిందో, కూలీ లేని రైతులకు రైతు బంధు ఎట్లా ప్రకటించిందో, భూమి లేని ల్యాండ్లెస్ లేబరర్స్ కూడా వాళ్లకు సంవత్సరానికి పన్నెండు వేలని రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. కానీ అదే కానీ అదే కానీ అది అద్భుతమైనటువంటి అద్భుతమైన పథకం.
అది అమలు అమలు కాలే కదా సార్,
ఎందుకనంటే అసలు నిజంగా నిజాయితీ పరులకు ఆ పన్నెండు వేలు పోతే చాలా ఊరట ఉంటుంది.
అది అమలు లేదు కదా సార్,
నేను అది చూసి సంతోషపడ్డాను. కానీ దాన్ని దాన్ని అమలు చేయలేదు.
అది అమలు లేదు కదా సార్.
దాన్ని ఎందుకంటే అది పేద వర్గాలకు చెందుతుంది కాబట్టి అమలు చేయలేదు. రైతు బంధు ధనిక వర్గాలు, భూస్వాములకు వీళ్ళకి సంబంధించింది కాబట్టి అమలు చేయలేదు.
ఈ రైతు బంధు కరెక్టే అంటారు సార్?
రైతు బంధు ఐదు ఎకరాల వరకే పరిమితం చేయాలి, మిగతా వాళ్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు.
అది ఎట్లా ఎట్లా చేస్తే బాగుంటుంది అంట సార్?
ఆ దాన్ని దాన్ని ఇప్పుడు అంటే ఐదు
ఇప్పుడు అది అమలు అవుతలేదు కదా సార్ అది. ఇప్పుడు మీలాంటి పేద మేధావులు అందరూ చాలామంది అన్నారు ఐదు ఎకరాల వరకు లిమిట్ పెట్టాలని, కానీ అది ఎక్కడ కనుచూ మరలో కనబడతలేదు అది.
అవును కనపడతలేదని అంటే ఇప్పుడు ఐదు ఎకరాల కంటే పై భాగంలో ఉన్న వాళ్ళంతా కూడా రెడ్డి సామాజిక వర్గము, అగ్రకులాలకు సంబంధించిన వర్గాలు ఉన్నారు. వాళ్ళంతా రివోల్ట్ చేస్తారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద. కేసీఆర్ ఉన్నప్పుడు అందరికి ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇస్తలేదని కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తయారయ్యే అవకాశం ఉంది. దాని దృష్ట్యా రేవంత్ రెడ్డి గారు కూడా గత్యంతరం లేక ఈ వర్గాలను ఎందుకు వ్యతిరేకం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఇస్తున్నాడేమోనని అనుకుంటున్నాను.